హలో ఆల్ ఐ మీన్ గ్రాండ్ అదరి రియాద్ ఐ కేమ్ హియర్ టు పర్చేజ్ వన్ మొబైల్ సిమ్ కార్డ్ ఒక సిమ్ కార్డ్ కొనుక్కోవడానికి వచ్చానండి క్యారీ ఫోవర్కి వచ్చానండి ఇక్కడ ఇట్స్ కైండ్ ఆఫ్ డి మార్ట్ హియర్ సచ్ బిగ్ వన్ హియర్ ఇక్కడ అన్నీ దొరుకుతాయి మనకి ఫ్రమ్ ది గ్రాసరీ అండ్ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అండ్ మొబైల్ ఫోన్స్ సిమ్ కార్డ్స్ అండ్ Kitchen things and A to Z and clothes as well. Such a big one! Thank you. Oh, fruits, fruits, and mangoes, oranges. Such a big, big watermelon, butterfruit, apple, and finally, banana and vegetables, broccoli. ఫార్టీన్ రూపీస్ అండ్ ఇవి టమాటో త్రీ రియా కరెన్సీ అండ్ ఇయర్ చికెన్ మీటు లైవ్ దొరకదండి ఇలా ఇలా ప్యాక్ చేసి అమ్మేస్తుంటారు ఇలా మనకి ఏం కావాలంటే థైపాట్ లెగ్ పీసెస్ వింగ్స్ వాట్ ఎవర్ యూ వాంట్ సపరేట్లీ మేము అమ్ముతారండి సపరేట్ పిక్ చేసుకుని ఇట్స్ అరౌండ్ లెవెన్ రియాద్ కరెంట్స్ ఇక్కడ చికెన్ బార్బీక్యూ యూ చేస్తుంటారు అలాగే బీఫ్ పిగ్ అన్నీ కట్ చేసి నీట్గా ప్యాక్ చేస్తున్నారు సో వాట్ ఎవర్ యూ వాంట్ యూ కెన్ పిక్ బీఫ్ లీవ్ లివర్ అండ్ పాయా బీఫ్ బ్రెయిన్ అండ్ ఫైనల్గా సీ ఫుడ్ డిఫరెంట్ వెరైటీ ఆఫ్ సీ ఫుడ్ ప్రాన్స్ అండ్ సీ ఫుడ్ ఇలా దీన్ని కూడా కట్ చేసి నీట్గా మేసుకుంటున్నారు అండ్ దిస్ ఈస్ ఎగ్స్ చాలా పెద్దగా ఉన్నాయండి అండ్ డజన్ ఎగ్స్ సెవెంటీన్ రియర్స్ సారీ థర్టీ ఎగ్స్ సెవెంటీన్ రియర్స్ ఆయిల్ లగేజ్ బ్యాగ్స్ టూ హండ్రెడ్ థర్టీ ఫైవ్ ఇయర్స్ షాప్ క్లోజ్ చేస్తున్నారండి బికాస్ ఈరోజు ఫ్రైడే కదా నమాజ్ టైం అండ్ టెన్ థర్టీ టు వన్ పిఎం దే ఆర్ క్లోజ్ అ షాప్స్ ఆ పోస్ట్ వన్ పిఎం మళ్ళీ రీఓపెన్ చేస్తారు బికాస్ ఫ్రైడే అండ్ సాటర్డే దిస్ ఇస్ వెరీ క్రూషడ్ ఫర్ దమ్ దర్చింగ్ ఫర్ వన్ బాడీ లోషన్ అండి బికాస్ దిస్ టెంపరేచర్ ఆఫ్ కోర్స్ యూ టు యూస్ ద బాడీ లోషన్ రోజింగ్ టైం అయిపోయిందండి ఇదేంటి పరిస్థితి ఈరోజు స్మాల్ షాపింగ్ చేశాను ఇట్స్ అరౌండ్ కాస్టెడ్ ఎయిటీ ఫైవ్ థౌజండ్ చేంజ్ దాకా అయిందండి ఇక్కడ సర్వే అవ్వాలంటే ఈ సమ్మర్ సిచ్యువేషన్లో బాడీ లోషన్ ఆర్ మ్యాండేటరీ